నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ సిట్టింగ్ అగ్రనేతకు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషమం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. అలాగే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే తెలుస్తుంది. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. వీడియోని లైక్ చేసినట్లయితే సమాచారం మరింత మందికి చేరుతుందన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. బిఆర్ఎస్ ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి త్రుటిలో ప్రమాదం తప్పినట్లు తెలుస్తుంది. ఇక ఏదైతే నవీన్ కుమార్ రెడ్డి మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్కు గురువారం మధ్యాహ్నం తన కారును ప్రయాణిస్తుండగా షాద్నగర్ మిలియనియం టౌన్షిప్ వద్ద సడన్గా ద్విచక్ర వాహనం అడ్డు వచ్చింది. డ్రైవర్ సడన్గా బ్రేక్ వేసినప్పటికీ కారు బైక్ను ఢీకొనగా బైక్పై ఉన్నటువంటి వ్యక్తి గాయాలయ్యాయి. ఈ ప్రమాదంలో ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డికి ఎలాంటి గాయాలు కాలేదు. సమాచారం అందుకున్నటువంటి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇక గాయపడినటువంటి వ్యక్తిని కూడా తన కారులోనే ఎమ్మెల్సీ ఆ నవీన్ ఆసుపత్రికి తరలించారు. బాధితుడికి మెరుగైనటువంటి వైద్యం అందించాలని నవీన్ కుమార్ వైద్యులనైతే ఆదేశించారనమాట. సో మొత్తం మీద అయితే.